Hi friends, rebel star Prabhas
Hi friends, rebel star Prabhas దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రణాళిక రచనలో మార్పులు. ఏమిటా మార్పులు? ఈ వీడియోలో చూసేద్దాం. సలార్ సినిమాలో ప్రభాస్ని థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడికి రోమాలు నిక్కబొడిచేలా చూపించాడు దర్శకుడు ప్రశాంత్ నీల్. ఇహ డై హార్ట్ ఫ్యాన్స్కి అయితే ఆనందానికి అవధులే లేవు. సలార్ కలెక్షన్ల వర్షం సునామీని సైతం మైమరిపించింది. ఇలాంటి విజయోత్సవ సమయంలో సలార్ టూ పట్టాలెక్కిస్తే సినీ విలాకాశంలో ఇహ పట్టపగలే అంటున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. ఇప్పుడు అదే నిజమైంది. ప్రభాస్ డైరీలో ఇప్పుడు కల్కి, రాజాసాబ్ చిత్రాలు షూటింగ్ దశలో ఉన్నాయి. వీటి తర్వాత స్పిరిట్, సలార్ టూ చిత్రాలు చేయాల్సి ఉంది. అలాగే ప్రశాంత్ నీల్ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో ఓ చిత్రం చేయాల్సి ఉంది. కానీ సలార్ని ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో ఆయన తన ఆలోచనలను మార్చుకున్నట్టు తెలిసింది. ఇప్పుడు వీరిద్దరి ప్రణాళిక రచనలో లైనప్లో మార్పులు చోటు చేసుకున్నాయి. హీట్ మీద ఉండగానే హాట్ హాట్గా ప్రేక్షకుల ముందుకు వెళ్ళాలని దర్శకుడు Prashanth Neel Salaar two script work పనుల్లో శరవేగంతో నిమగ్నమై ఉన్నాడు. ప్రభాస్ కూడా పచ్చజెండా ఊపడంతో సలార్ టూ ఈ వేసవిలోనే సెట్స్ మీదకి పట్టాలెక్కించబోతున్నట్టు సినీ వర్గాల వినికిడి. అన్నీ అనుకూలిస్తే వచ్చే ఏడాది వేసవి నాటికి వీరి కాంబోలో సలార్ టూ వెయ్యి కోట్ల మూవీగా థియేటర్స్కి రావటం ఖాయం అని ఇప్పటి నుంచే లెక్కలు వేసుకుంటున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.